Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పారండి. అయితే డ్వాక్రా మహిళలకు ఒక్కొక్కరికి 50,000 వరకు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ 50,000 రూపాయలు పొందాలంటే తప్పనిసరిగా మీరు మీ యొక్క ఆర్పీలకు ఈ డాక్యుమెంట్స్ అనేది చేర్పించాల్సి అయితే ఉంటుందండి. అయితే మనము ఈ 50,000 రూపాయలు మనం పొందాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ చేర్పించాలి, ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక తప్పనిసరిగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళా సంఘాల మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి ఒక శుభవార్త అయితే చెప్పారండి. అయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో, డ్వాక్రా సంఘాల్లో ఎవరైతే మహిళలు ఉన్నారో వీరందరికీ ఏంటంటే 10,000 నుండి 50,000 రూపాయల వరకు అయితే మీకు తక్కువ వడ్డీతో, అంటే అసలు వడ్డీ లేకుండా మీకైతే లోన్స్ అనేది ప్రొవైడ్ చేసే విధంగా అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు ప్రభుత్వము. అయితే ఇది మనం చూసుకున్నట్లయితే స్త్రీనిధి అనే పథకానికి సంబంధించి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ 10,000 రూపాయల నుండి స్టార్ట్ చేసి 50,000 రూపాయల వరకు కూడా వీళ్ళకైతే లోన్స్ అయితే ఇస్తారు. అలాగే వాళ్ళు ఏమన్నా బిజినెస్ చేసుకోవాలి అని చెప్పేసి ఆసక్తి కనబరిస్తే కనుక అలాంటి వాళ్ళకు ఆల్మోస్ట్ ఏంటంటే 2 లక్షల నుండి 3 లక్షల వరకు కూడా అయితే ఈ లోన్స్ అనేది ఇచ్చే యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి మీరు తప్పనిసరిగా కొన్ని ప్రూఫ్స్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో ఆ ప్రూఫ్స్ ఏంటంటే, మనకు ఎవరైతే మీ యొక్క గ్రూపులకు సంబంధించిన ఆర్పీలు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డు కానివ్వచ్చు, ఆధార్ కార్డు కానివ్వచ్చు, అలాగే మీ దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి సంబంధించి, అలాగే నెక్స్ట్ వచ్చేసి మీరు ఏదైతే మీరు ఈ లోన్ అనేది తీసుకోవాలనుకుంటున్నారో, సో మీరు ఏ బిజినెస్ పరంగా అంటే మీరు ఏదైనా బిజినెస్ చేయాలని చెప్పేసి ఈ లోన్కి సంబంధించి తీసుకోవాలని చెప్పేసి ఇంట్రెస్ట్లో ఉన్నారా, సో ఆ బిజినెస్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ సో మొత్తం మీరు సబ్మిట్ చేస్తే కనుక మీ యొక్క ఆర్పీతో పాటుగా మీరు వెళ్తే బ్యాంకుకి, సో అక్కడ మీ యొక్క ఆర్పీ మీ యొక్క బ్యాంక్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో వారితో డిస్కషన్ అయితే చేసి, సో మనకేంటంటే ఈ లోన్స్ అనేది 3 రోజుల్లో వచ్చే విధంగా కూడా సో ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. అయితే ఈ లోన్స్ తీసుకోవడం ద్వారా ఏంటంటే మీకు వడ్డీ అనేది ఆల్మోస్ట్ అయితే తక్కువ వడ్డీ ఉంటుంది. అసలు కొంత ఆల్మోస్ట్ ఈ వడ్డీ కూడా మీకు అకౌంట్లో అయితే పడే అవకాశం అయితే ఉంది. అలాగే మనకు ఈ లోన్స్ అనేది ఒకవేళ కొత్త వారు ఉంటే కనుక 10,000 తీసుకొని మీరు కట్టేస్తే కనుక మళ్ళీ మీకు 20,000 ఇస్తారు. ఒకవేళ మీరు పాతవారు ఉంటే కనుక ఆల్మోస్ట్ ఆల్రెడీ మీరు తీసుకొని కట్టేసి ఉంటే కనుక అలాంటి వాళ్ళకి ఏంటంటే 50,000 వరకు కూడా ఈ లోన్స్ అనేది ప్రొవైడ్ చేయబోతున్నారండి. ఈ లోన్స్ మనకేంటంటే మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలు, వీళ్ళు బిజినెస్ చేసుకోవడానికి ఏంటంటే కొన్ని ప్లేసెస్లో వెళ్ళి సో అక్కడ ఏంటంటే వడ్డీకి తీసుకొని వడ్డీలు కట్టలేకపోతున్నారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అయితే వీళ్ళకు ఈ లోన్స్ అనేది ఇవ్వాలని చెప్పేసి అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.